పెద్దపల్లి జిల్లా రామగిరి మండలంలోని కల్వచర్ల గ్రామంలో మహిళ స్వయం ఉపాధి శ్రేయస్సు కొరకు ముందుకు వచ్చిన రేండ్ల శారద కుమారస్వామి దంపతులు సేవా దృక్పథంతో గ్రామాభివృద్ధి కోసం అడుగులు వేస్తున్నారు. ఊరిలో ఉపాధి అవకాశాలు పెంచేందుకు వీరు స్వయంగా కుట్టు మిషన్ శిక్షణను ప్రారంభించి అనేక మందికి ఉచితంగా శిక్షణ ఇచ్చి సర్టిఫికెట్లు అందజేస్తున్నారు. మహిళల ఆర్థిక స్వావలంబన కోసం వీరి ఈ ప్రయత్నం గ్రామంలో ఎంతో అభినందనీయంగా మారినది. ఇదే కాదు, గ్రామ అభివృద్ధికి అవసరమైన అన్ని రంగాల్లో సేవ చేయాలనే సంకల్పంతో రేండ్ల శారదా కుమారస్వామి దంపతులు ప్రజల మద్దతు కోరుతున్నారు. గ్రామ అభివృద్ధే లక్ష్యంగా కలవచర్లకి కొత్త దిశ చూపించాలనే దీక్షతో వీరి ప్రయాణం కొనసాగుతోంది.
ఆర్థికంగా ఎదగాలన్న ఉద్దేశంతో మహిళలకు వాళ్ళకి ఇష్టమైన రంగమైన స్టిచ్చింగ్ అనే రంగాన్ని ఎంచుకొని వాళ్ళకు ఉచితంగా శిక్షణ నేర్పించాము. దాని ద్వారా వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా అద్భుతంగా కుడుతున్నారు. వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా ఈ కోర్సు నేర్చుకొని వాళ్ళు సొంతంగా వాళ్ళ పిల్లలకి, వారికి, వాళ్ళ పక్క వాళ్ళకి కుడుతూ వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ ఇంకా చూపిస్తున్నారు. ఇది మా ఆర్ఎస్కే ఆపన్న హస్తంకి ఇది బెస్ట్ మైలురాయి అనుకోవచ్చు. మేము చే సాధించిన దాంట్లో వాళ్ళు ఇండివిజువల్ గా ఎదుగుతూ చిన్న చిన్నగా వారు ఇప్పుడిప్పుడు ఆర్థికంగా కూడా ఎదుగుతున్నారు. మేము మేము అనుకున్న మార్పు ఈ రకంగా వాళ్ళలో రావడం మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. దాదాపు మూడు వందల యాభై మందికి మేము నేర్పించాము. అరవై మందికి ఆల్రెడీ ఎగ్జామ్ నిర్వహించి సర్టిఫికేట్ కూడా ఇచ్చాము. నెక్స్ట్ బ్యాచ్ అప్కమింగ్ బ్యాచ్ కి కూడా ఎగ్జామ్ నిర్వహించి వారికి కూడా సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళకి ఆర్థికంగా మా వంతుగా సహాయం అందించి వారు ఆర్థికంగా ఎదగాలని మేము ఆశిస్తున్నాము. ఇదే మా యొక్క మెయిన్ గోల్.
ఉద్దేశం ఏంటంటే వీళ్ళలో ఉన్న నైపుణ్యాన్ని వీ మీ దగ్గరికి వెళ్ళి వీళ్ళలో ఉన్న స్కిల్ను బయటికి తీసి వీళ్ళకే పని నేర్పించి వాళ్ళ ఆర్థికంగా వాళ్ళు నిలబడేటట్టు చేయడమే మా ఆర్ఎస్కే ఆపన్నహస్తం ఉద్దేశం. మహిళలకి ఎంతగానో ఉపయోగం. మినిమం ఒక పదివేలు సంపాదించుకున్నట్టు వాళ్ళు సం- అంటే పదివేలు రూపాయలు మినిమం సంపాదించుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అట్లే నాక్ ద్వారా సర్టిఫికేట్ ఇస్తే ఇప్పుడు నెక్స్ట్ రాను రోజులలో మన గవర్నమెంట్ వాళ్ళు రా- యువ వికాస్ కింద ఈ సర్టిఫికేట్ కలిగి ఉంటే ఐదు లక్షల రూపాయలు ఇస్తుందని ప్రకటించారు. అది కూడా వీళ్ళకు సహాయ సహకారాలు ఉపయోగపడుతుందని మా యొక్క చిన్న సంకల్పం.
అంటే ఈచ్ మహిళ ఒక ఎంటర్ప్రెన్యూర్షిప్ సాధించాలనేది మా ఉద్దేశం. అంటే ఓన్లీ స్టిచ్చింగ్ వరకే పరిమితం కాకుండా ప్లాస్టిక్ లేకుండా చేయాలనే ఉద్దేశంతో జూట్ బ్యాగ్లను కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. జూట్ బ్యాగ్ ద్వారా కూడా వాళ్ళకు ఉపాధి ఇచ్చి దానిని అందరికీ సప్లై చేయాలనేది మా యొక్క నెక్స్ట్ స్టెప్ అనమాట. దానిలో భాగంగానే మా టీచర్స్ కూడా జూట్ బ్యాగ్ల కోసం స్టిచ్చింగ్ నేర్పిస్తారు. వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి ఆ ట్రైనింగ్ ద్వారా వీళ్ళకు వాళ్ళ ద్వారా మళ్ళీ వీళ్ళకి ట్రైనింగ్ చేపించి ఒక టెండర్స్ తీసుకొచ్చి వీళ్ళ ద్వారానే కుట్టి దాదాపు దగ్గర ఏరియాకు సప్లై చేయాలన్నది మా ఒక ఉద్దేశం. ప్లాస్టిక్ లేకుండా ప్లాస్టిక్ రహితంగా కల్వచర్ల గ్రామం ఉండాలన్నది మా ఉద్దేశం.
నమస్తే, నా పేరు కవిత. ఆర్ఎస్కే ఆపన్న హస్తం రేండ్ల కుమారస్వామి, రేండ్ల శారద కుమారస్వామి గారు ఆ, స్టార్ట్ చేసిన ఈ ట్రస్ట్లో నేను ఇక్కడ టైలరింగ్ ఇన్స్ట్రక్టర్గా వర్క్ చేస్తున్నాను. ఇప్పటికీ ఇది ఏడవ batch. One year back two thousand twenty ఫోర్లో మేలో స్టార్ట్ అయింది. ఒక ముప్పై మందితో స్టార్ట్ అయ్యి ఇప్పటికీ మూడు వందల మంది ఈ కోచింగ్ తీసుకోవడం జరిగింది. కోచింగ్ తీసుకోవడమే కాకుండా వీళ్ళకి ఎగ్జామ్ నిర్వహిస్తూ నాక్ నుండి సర్టిఫికెట్ కూడా, వాళ్ళకి కిట్ బ్యాగులు కానీ, క్లాతులు కానీ, బెడ్స్ కానీ, సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా అందజేయడం జరుగుతుంది. అలాగే ఖాళీగా ఉండకుండా, ఇంట్లో ఖాళీగా ఉండకుండా ఆదాయం పొందే విధంగా వాళ్ళకి వాళ్ళు ఇప్పటికి కూడా కొంతమంది షాప్స్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేస్తున్నారు.